తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ market committee chairman Velumula Swaroopa Tirupathireddy, vice chairman Nerella Narasimham గౌడ్లు ప్రారంభించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ market committee chairman Velumula Swaroopa Tirupathireddy, vice chairman Nerella Narasimham గౌడ్లు ప్రారంభించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ market committee chairman Velumula Swaroopa Tirupathireddy, vice chairman Nerella Narasimham గౌడ్లు ప్రారంభించారు.
హెడ్ క్వార్టర్లో ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి మరి మహిళలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఆర్థికంగా రాజకీయంగా ముందుకు ఎదగాలని మరి మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన సిరిసిల్ల వ్యవసాయ market committee chairman Swaroopa Tirupati Reddy గారికి, ఏఎంసీ డైరెక్టర్ అందరికీ, మన వైస్ చైర్మన్ రమణారెడ్డి అన్న గారికి, ముఖ్యంగా పాత్రికేయులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మాజీ ఉప సర్పంచ్ పెద్దూరు తిరుపతి గారికి, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, యూత్ కాంగ్రెస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే రైతులు ఉన్నారో రైతులకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి ఏదైతే ఉందో ఈ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని రైతులు ముఖ్యంగా వినియోగించుకోవాలి. మరి దళారి చేతులకు పోకుండా, దళాల చేతులకు పోకుండా వినియోగించే బాగుంటుందని కోరుకుంటున్నాను.
గ్రామంలో నూతనంగా ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల వడ్ల కొనుగోలు సెంటర్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మా వైస్ చైర్మన్ గారు, అలాగే డైరెక్టర్లు, అలాగే ప్రశాంత్, తిరుపతి మరియు ఆనందం అంకుల్, అలాగే మాజీ వైస్ చైర్మన్ రమణారెడ్డి అన్న గారికి, అలాగే మచ్చసీనన్న గారికి, ప్రశాంత్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరియు రైతులకి, మరియు ముఖ్యంగా మీకు ముఖ్యంగా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మన ప్రభుత్వం, మన ఇప్పుడున్న ప్రభుత్వము మహిళా అభ్యుదయంలో భాగంగా వాళ్ళ ఉన్నతికి పాటుపడాలని చెప్పేసి ఆర్థికంగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మన మహిళా సంఘాలకి ఐకేపీ సెంటర్లు తిరిగి మనవి మనకు అప్పగించడం జరిగింది. మహిళలందరూ మీరు కష్టపడి పనిచేసుకుంటూ మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ మహిళా అభ్యున్నతిలో కా- ముఖ్యంగా మనకు ఈ ప్రతి మండలానికి ఒక రైస్ మిల్, మహిళల పెంట ఒక రైస్ మిల్, అలాగే రె- ఎరువుల షాప్ కూడా మనకు కొత్తగా అలాట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ గమనించి మీ సమైక్య నుండి ఎవరైనా మీకు అర్హత ఉన్నట్టయితే అప్లికేషన్ చేసుకోగలరని కోరుతున్నాను. అలాగే మన ఈ ప్రభుత్వం పక్కన ప్రకటించిన ఇరవై మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధరతో పాటు సన్న వడ్లను ప్రోత్సహించే భాగంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతులు మీరెవరు దళారులను నమ్మొద్దు. దయచేసి వీళ్ళు వీళ్ళు అంటే మీరు మహిళలు చేయగలుగుతారో లేరో అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఆల్రెడీ చేసిన ఎక్స్పీరియన్స్తో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా మీ ఇంటి మెంబర్సే కాబట్టి వీళ్ళని ఆదరించి మీ వీళ్ళకేమైనా వెనుక ముందు ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకుంటూ ఇక్కడ ఉన్న నాయకులు ముందుండాలని కోరుతున్నాను. అలాగే రైతులు కూడా దళారులను నమ్మొద్దు. మీ ధాన్యాన్ని ప్రతి గి లాస్ట్ గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మీ ధాన్యాన్ని ఇక్కడున్న ఐకేపీ సెంటర్ల ద్వారానే వినియోగించుకో అమ్ముకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తాను.